యేసు రమ్మన్నాడు తన వలె నడచుటకు. యేసయ్య ఎక్కడ నడుస్తున్నాడు? నేల మీద నడుస్తున్నాడు. పొంగే కడలపై నడుస్తున్నాడు. బెంగ గోరుచున్న అలలపై నడుస్తున్నాడు. ఇప్పటికే తెరచాపను చింపి దోణిని నింపి ముంచ గోరుతున్న ప్రవాహ జలముల మీద నడుస్తూ ఉన్నాడు. వ్యతిరేకతల మీద, ఆటంకాల మీద, సమస్యల మీద, పోరాటాల మీద ఎదురెక్కి తొక్కి నడవాలని దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన రమ్మని పిలవగా పేతురు బయలుదేరాడు. నేనేమని రాసుకున్నాను తెలుసా? అసాధారణమైన కార్యములు చేయుటకు, అద్భుతములు చేయుటకు, సహజాతీతమైన కార్యములు చేయుటకు, మానవాతీతమైన సామర్థ్యమును పొందుటకు, యేసు వలె నడుచుటకు, యేసు వద్దకు చేరుకున్నటకు, పొంగే కడలపై తొక్కి నడుచుటకు ఆయన రమ్మని పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. చిన్న శ్రమ, చిన్న శోధన, చిన్న ఆటంకం, చిన్న వ్యతిరేకత, చిన్న నింద నీ మీదకి వస్తే నీ ప్రయాణం ఆపేస్తావా? ఇక ముందుకు సాగవా? నా వల్ల కాదంటావా? సరిపెట్టేస్తావా? తొక్కినాడు. దేవునికి స్తోత్రం కలుగునగా.